పెళ్లి ఇద్దరి జీవితాలను ఒకటిగా చేస్తుంది. నిన్నటి వరకు ఎవరికి వారు అన్నవారు పెళ్లి తర్వాత ఒకరికి ఒకరుగా జీవిస్తారు. ఎన్నో కలలు, ఆర్థిక ఉన్నత స్థాయికి చేరాలని, జీవితంలో ఎన్నో అనుభూతులను సొంతం చేసుకోవాలని, ఇలా కొత్తగా పెళ్ళైన జంటకు కోరికలు ఎన్నో. మరి ఇవన్నీ సాధించాలంటే ఆర్థికంగా ఎలా అడుగులు వేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఒంటరి జీవితంలో డబ్బు ఉన్నా లేకున్నా ఇబ్బంది లేదు. కానీ పెళ్ళయ్యాక సిరి సంపదలు కావాల్సిందే. అయ్యే ఖర్చుకు తగ్గ ఆదాయం ఆర్జించడం తప్పనిసరి కూడా. పెళ్లి తర్వాత అవధులు లేని ఆనందం జీవితాంతం కొనసాగాలంటే పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత కొత్త దంపతులు కొన్ని జాగ్రత్తలు పాటించాల్సింది. ముందుగా ఆస్తి లెక్కలే చాలవు. అంటే పెళ్లికి ముందు సాధారణంగా అబ్బాయి అమ్మాయి ఆస్తుల గురించి ఆరా తీస్తూ ఉంటారు. కానీ వారు ఖర్చు పెట్టే మనస్తత్వం, సంపదను ఎంత దాస్తున్నారు అనే లెక్కలు చూడరు. అసలు ఖర్చు పెట్టని పిసినారుల్లా, విలాసాలకు దుబారా చేసేవారు అని తెలుసుకోరు. అబ్బాయి అమ్మాయి జీతం ఎంత అని అడుగుతారు. కానీ ఖర్చు పెట్టక మిగిలేచేది ఎంత అని ప్రశ్నించరు. ఇప్పటి వరకు ఎంత మిగిలిచ్చాడు అని అడగరు. అప్పు గురించి కూడా ఆరా తీయరు. ఖర్చు ఎక్కువ పెట్టినా తక్కువ పెట్టినా ఏది తప్పు కాదు. కానీ ఖర్చులు, పొదుపులు, పెట్టుబడుల విషయంలో అమ్మాయిలు అబ్బాయిలకు భిన్న మనస్తత్వాలు ఉంటేనే సమస్య. కాబట్టి పెళ్లికి ముందు కాబోయే దంపతులు కాస్త డబ్బు విషయాలను మాట్లాడుకోవడం ఈ రోజుల్లో తప్పనిసరి. డబ్బు గురించి ఒకరి అభిప్రాయాలను ఒకరు తెలుసుకోవడం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా చూసుకోవచ్చు. అతిగా ఆర్భాటం వద్దు. కొంతమంది వివాహ వేడుకలు అంగరంగ వైభవంగా జరగాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఎవరికి తహాతుకు తగ్గట్టు వారు తమ పిల్లల వివాహాలను జరిపిస్తూ ఉంటారు. కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలు తాము సొంతగా సంపాదించిన డబ్బుతో పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. పెళ్లి ఖర్చులను తల్లిదండ్రులు ముందుగా జాగ్రత్తగా పొదుపు పెట్టుబడులు చేసి ప్రణాళికతో ఉంటే ఆ మొత్తం ఖర్చు చేయడంలో తప్పు లేదు. కానీ అప్పు చేసి అంగు ఆర్భాటాలు చేసుకోవడం అనేది సరైనది కాదు. ఎంతవరకు ఇది సమంజసమో మీరే ఆలోచించుకోండి. ఆనందాన్ని వదులుకోవద్దు. పెళ్ళైన కొత్తలో ప్రతి రూపాయి ఆచితూచి ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటే జీవితాంతం ఉండాల్సిన సంబంధ బాంధవ్యాలు, మధురానుభూతులు కోల్పోతారు. కాబట్టి పెళ్లి తర్వాత ఉండే కొన్ని ఖర్చులను పెళ్లి వ్యయాల ప్రణాళికలోనే చేర్చాలి. తమకున్న ఆదాయ భద్రత ప్రకారం 3 నుంచి 6 నెలల ఖర్చులను అత్యవసర నిధిగా ఏర్పాటు చేసుకోవాలి. దానిలో అత్యవసరాలలో తప్ప ముట్టుకోకూడదని ఒక నియమం పెట్టుకోవాలి. ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరగడానికి పరస్పర అవగాహనలో పరిమితిని కొన్ని విలాస అవసరాలకు పరిగణిస్తాయని ఆ ఆనంద అనుభూతులను అనుగుణంగా ఆర్థిక ప్రణాళికను చేసుకోవాలి. బీమా పెరగాలి. జంటగా మారిన మీకు బాధ్యత పెరుగుతుంది. కాబట్టి మీ వార్షిక ఆదాయం కనీసం 8 నుంచి 10 రెట్లు జీవిత బీమా ఉండేలా మీరు కొన్ని పాలసీలను తీసుకోవాలి. ఉదాహరణకి టర్మ్ పాలసీ లాంటి. పిల్లలు పుట్టాక మీ బీమా ఏడాది ఆదాయానికి 10 నుంచి 12 రెట్లు పెరగాలి. ఇద్దరిలో ఎవరికి ఎక్కువ ఆదాయం వస్తుంటే వారు బీమా తీసుకోకుండా మంచిది. ఇద్దరికి వేరు వేరు బీమాలు ఉన్నాయనుకోండి, వారిద్దరూ ఒకే ఫ్యామిలీ పోర్టర్ పాలసీని తీసుకుంటే ప్రీమియం తగ్గుతుందేమో అని చూసుకోవాలి. పొదుపులను పెంచాలి. పెళ్ళైన కొన్నాళ్ళ వరకు గృహ ఉపకరణాలు కొనడం అంటే హౌస్ హోల్డ్ ఐటమ్స్ను కొన్ని తప్పని ఖర్చులను చేయాల్సి రావచ్చు. కాబట్టి అధిక ఆదాయం లేని వారు వివాహం తర్వాత అంటే పెళ్లి తర్వాత కొత్తలో దీర్ఘకాలిక పొదుపుల కోసం ఆదాయంలో కనీసం 10% కేటాయించాలి. 2 లేదా 3 ఏళ్ల తర్వాత మీ ఆదాయ పెరుగుదలను చూసి ఆ మొత్తాన్ని కొంత పెంచాలి. మగవారి ఆదాయంలో అయితే కనీసం 25%, అలాగే మహిళల ఆదాయంలో అయితే కనీసం 50% పొదుపులో పెట్టుబడులుగా మళ్లించడం మంచిది. పిల్లలు, ఇల్లు. ఆదాయం తమ వయసుకు అనుగుణంగా పిల్లలను జీవితంలో ఎప్పుడు ఆహ్వానించాలో ముందుగా మీరు నిర్ణయించుకోవాలి. ఒకరొకరు మాట్లాడుకొని ఈ నిర్ణయం తీసుకోవాలి. తల్లిగా మారిన కొత్తలో కొన్నాళ్ళు ఆదాయానికి అంతరాయం ఏర్పడవచ్చు. ఆ సమయాన్ని మినీ రిటైర్మెంట్గా భావించాలి. తమ ఆదాయ వ్యయంలో ఏ మార్పులు చేసుకోవాలో ఆలోచించుకోవాలి. ఇల్లు ఎప్పుడు కట్టుకోవాలి, అందుకు కావాల్సిన మార్జిన్ మనీ ఎలా సమకూర్చుకోవాలో ఇద్దరు చర్చించుకోవాలి. ఇద్దరు ఆదాయం పన్ను పరిధిలోకి ఉంటే ఇద్దరి పేరు మీద ఇల్లు కొనడం మంచి శుభసూచకం. అందువల్ల ఇద్దరికి ప్రయోజనం లభిస్తుంది. ప్రణాళిక వేసుకోవాలి. ఆర్థిక ప్రణాళిక నిరంతర ప్రక్రియ. 3 ఏళ్లలో ఏమి అవసరం, 5 ఏళ్లలో ఏది అవసరం, 10 ఏళ్లలో ఇంకేం అవసరమో ఇలా మీరు ఒక ఆర్థిక ప్రణాళికను వేసుకోవాలి. స్వల్పకాలిక, దీర్ఘకాలిక, మధ్యకాలిక లక్ష్యాలను నిర్ణయించుకోవాలి. వాటిని ఎలా నెరవేర్చుకోవాలో ఒక నోటు రాసుకోవాలి. కనీసం 6 నెలలకు ఒకసారైనా తాము అనుకున్న ఆర్థిక మార్గంలో వెళుతున్నామా లేదా అనేది సరిచూసుకోవాలి. ఒకరి ఆలోచనను మరొకరు గౌరవించాలి. ఇతర విషయాలకే కాదు, డబ్బు విషయంలో కూడా ఇది వర్తిస్తుందని కొత్తగా పెళ్ళైన వాళ్ళు మర్చిపోవద్దు. ఈ విధంగా మీ యొక్క అనుకున్న లక్ష్యాలను అలాగే కొన్ని జాగ్రత్తలు పాటించి మీ సుఖమైన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay friends.